హాయ్ అండి, ఈరోజు నేను ఆనపకాయతోటి పాలు వేసి కూర వండుతున్నాను. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. అన్నిటిలోని పాలు కూడా వేయను నేను. అప్పుడప్పుడు ఆనపకాయ కూరలోని బీరకాయ కూరలో వేస్తుంటాను. మన ఆనపకాయ కొన్నదప్పుడు కొంచెం ఇలా గిచ్చి చూడాలండి. మెత్తగా ఉంటే తొక్క వెంటనే వచ్చేస్తే మనకి లేతయే బాగుంటాయి, ముదిరిపోతే పెద్దగా బాగోదు. అలాగే బీరకాయ కూడా ఏం చేయాలంటే ముచ్చుకుంటుంది కదండి, చిన్నది తీయమంటే ఆడతీస్తే మనమైనా సరే తీసుకోవచ్చు. తీసిన తర్వాత ఆ చిన్న పెసరు గిల్లి మన నోట్లో పెట్టుకోవాలి. చేదుగా ఉంటే కొనకండి, కర్రీ అంతా పాడైపోద్ది. కొంచెం తీయగా ఉంటేనే తీసుకోండి. ఇంకా ఏంటంటే ఎప్పుడు కూడా మనం కర్రీలో బీరకాయ కూరలో కానీ ఆనపకాయ కూరలో కానీ పాలు వేసేటప్పుడు కాచి బాగా మరబెట్టేసిన తర్వాత చల్లారబెట్టిన తర్వాత అప్పుడు కర్రీ అయిపోయిన తర్వాత గ్యాస్ కట్టే ముందు ఒక్కసారి పాలు ఒక్కసారి తిప్పి పాలు వేసిన వెంటనే ఒకసారి తిప్పితే సరిపోతుంది. తిప్పిన వెంటనే ఇంకా పొయ్యి కట్టేయాలండి, లేకపోతే పాలు విరిగిపోతాయి. ఇప్పుడు మన కూరలో పాలు వేసాం కదా, పాలు కూడా అసలు విరగలేదు, చాలా కమ్మగా ఉందండి. మా హస్బెండ్కి అయితే పెడితే ఏమన్నారంటే, మటన్ కర్రీ తినేటప్పుడు మధ్యలో కొవ్వు తగులుతుంది కదండి, ఆ కొవ్వు తిన్న ఫ్లేవర్లా ఉంది కర్రీ అంతా మంచిగా చాలా బాగుంది, చాలా టేస్ట్ అనిపించింది. మామూలుగా చికెను మటన్ ఇయ్యే కాదు, ఇలాంటివి కూడా కమ్మగా వండుకోవచ్చు, బాగా తినొచ్చు. బాగున్నది కర్రీ, ఇలాగ వండి ఎప్పుడైనా చేసినా సరే అనేసి అన్నారు ఈయన. కొంచెం పాలు వేసాం కదండి, ఆ మీగడ పాలు గట్రా వేయడం మూలన చాలా కమ్మగా ఉంది. కానీ మరీ అంత కమ్మగా ఉంటే మొహం మొత్తేసినట్టు ఉంటుంది. కొంచెమే వండానండి కర్రీ కూడా, ఆనగా అంత వేయలేదు, కొంచెమే సగం వేసాను, నాకు తెలుసండి, అందువల్ల తక్కువ వేసాను. చారు పెట్టాను, సరిపోయింది మాకు. నేను మొన్న తయారు చేశాను కదండి, అది ఏంటంటారు, మన చెట్టు పడిపోయింది కదా ములం చెట్టు, అదంతా కూడా ఎండబెట్టి నేను ఆకులన్నీ కూడా చేశాను. ఎలాగా ఎండిపోయింది ఆకంతా కూడాని ఒక డబ్బాలు వేసాను, ప్రతి కర్రీలో వేసుకోవచ్చు. కసూరి మేతి ఎలాగైతే ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. కసూరి మేతి వెంటనే పౌడర్ అయిపోద్ది, కానీ నాకు అంత పౌడర్ అయ్యేస్తే పెద్దగా నచ్చదండి. ఈ కర్రీ చూడండి బాగా తెల్లగా కడలేకుండా గ్రీన్ గ్రీన్గా ఎంత బాగుందో చూడండి. కొంచెం కసూరి మేతి, కొంచెం ఏమో ములమాకు మొత్తం అంతా వేసాను. చాలా కమ్మగా టేస్టీగా ఉందండి కర్రీ అయితే మట్టుకి. మీరు ఇలా ట్రై చేయండి. ఈరోజు మీరు ఏం వండుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు నా ఛానల్ని. కామెంట్స్ పెట్టండి, మంచి కామెంట్స్ పెట్టండి. ఈ కర్రీ మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి, పెట్టండి. కొంచెం కొత్తిమీర వేసాను, చాలా కమ్మగా ఉంది, టేస్ట్ అయిన కర్రీ. సింపుల్ ప్రాసెస్, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. మీరు ఎలా చేసుకుంటే నాకు మర్చిపోకండి, కామెంట్స్ పెట్టండి. బాయ్ అండి.